సీతాపురం అనే అందమైన ఊరిలో భీమయ్య, ఆయన భార్యదేవి, వారి కొడుకు రాజు, కోడలు లక్ష్మి కలిసి ఒకే కుటుంబంగా నివసించేవారు. ఒకరోజు తెల్లవారుజాము నుండి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. దేవి తన భర్త భీమయ్యతో, చూశారా, ఈ వాన అస్సలు ఆగడం లేదు. సంవత్సరం పంటంతా మునిగిపోతుందేమోనని నాకెందుకో భయం వేస్తోంది అని తన ఆందోళనను వ్యక్తం చేసింది. భీమయ్య నిట్టూర్చి, వర్షం పడకపోతే ఓ బాధ, పడితే మరో బాధ, వరి నాటినప్పుడు పడితే బాగుండేది అని పరిస్థితిని అర్థం చేసుకున్నాడు. ఇంతలో పొలానికి వెళ్లిన కొడుకు రాజు ఈ వర్షానికి తడుస్తూ ఎలా తిరిగి వస్తాడో ఏమోనని దేవి కలవరపడింది. వర్షం కాస్త నెమ్మదించిన సమయంలో తలుపు చప్పుడు విని దేవి తలుపు తీయగా అక్కడ వర్షంలో పూర్తిగా తడిచిన తన బంధువు సీత, ఆమె భర్త కనిపించారు. అయ్యో, రండి రండి లోపలికి, ఇలా వర్షంలో తడిసిపోయారే అంటూ దేవి వారిని ఆదరంగా ఆహ్వానించింది. సీత లోపలికి వచ్చి, పిన్ని, ఏంటో ఈరోజు మీరంతా బాగా గుర్తొచ్చారు, అందుకే మిమ్మల్ని చూద్దామని ఉదయమే బయలుదేరాం. దానికి ఈ వర్షం తోడైంది అని చెప్పి వెంటనే, ఆకలిగా ఉంది పిన్ని, మీ చేతి వంట తిని చాలా రోజులైంది, వంట చేసేయండి అంటూ అడిగింది. అంతలోనే పొలం పనులు చూసుకుని వచ్చిన రాజు సీతను చూసి, అక్కా నువ్వా, ముందే చెబితే బండిని పంపించేవాడిని కదా అని సరదాగా అలిగాడు. ఇంట్లో వారందరూ ఆప్యాయంగా కలిసి భోజనం చేశారు. భోజనం చేస్తూ సీత, పిన్ని, ఇంకేంటి విశేషాలు? మా మామయ్య భీమయ్య సోదరుడు వచ్చాడా? అప్పుడెప్పుడో గొడవపడ్డారు కదా, ఆ తర్వాత రావడం లేదా అని అడిగింది. దేవి బాధగా, అవును సీత, అప్పటినుండి ఒక్కసారి కూడా నన్ను కలవలేదు అని చెప్పింది. వెంటనే భీమయ్య, అదంతా వదిలేయ్ సీత, ఈ వర్షాకాలంలో ఇంత కష్టపడి నువ్వొచ్చావు, ఆ ప్రేమే మాకు చాలు అన్నాడు. కొన్ని బంధాలు కేవలం డబ్బే కారణంగా దగ్గరవుతాయని, దూరమవుతాయని భీమయ్య వివరించాడు. ఇంతలో వర్షం మరింత పెరిగిందని, పక్క ఊరి రహదారి కొట్టుకుపోయిందని, తమ ఊరికి వచ్చిన వారెవరూ తిరిగి వెళ్లలేకపోతున్నారని తెలిసింది. అందరూ దేవుణ్ణి ప్రార్థించారు. కొన్ని రోజులు గడిచాక లక్ష్మి సంతోషంగా భర్త రామయ్యతో, ఏమండీ, రేపు మా అన్నయ్య బుచ్చన్న కుటుంబంతో వస్తున్నాడంట, నా మీద కోపం పోయిందేమో అని చెప్పింది. రామయ్య కూడా ఆనందించాడు. మరుసటి రోజు భారీ వర్షాన్ని లెక్కచేయకుండా బుచ్చన్న తన కుటుంబాన్ని తీసుకుని వచ్చాడు. లక్ష్మి అతడిని చూసి చాలా సంతోషించింది. నన్ను క్షమించు చెల్లి, నిన్ను చాలా బాధపెట్టాను, ఇక నుండి మనం కలిసే ఉందాం అని బుచ్చన్న అన్నాడు. రామయ్య, కొన్ని బంధాలు ఎన్ని కష్టాలు వచ్చినా వదులుకోలేం, మళ్లీ ఏదో ఒక విధంగా ఆ బంధం గెలుస్తుంది అని అన్నాడు. దారి కొట్టుకుపోయినా ఎలా వచ్చారని అడగ్గా బుచ్చన్న భార్య శాంతి నవ్వుతూ, మీ చెల్లిని చూడాలన్న ఆశతో ఒక పడవ వేసుకుని ఊరు దాటి వచ్చాడు అని అసలు విషయం చెప్పింది. గతంలో బుచ్చన్న డబ్బు అవసరమై అడిగినప్పుడు రామయ్య, లక్ష్మి ఇవ్వకపోవడంతో బుచ్చన్న కోపంతో వెళ్లిపోయాడు. కాని నిజానికి ఆ తర్వాత లక్ష్మి తన బంగారం తాకట్టు పెట్టి డబ్బు సమకూర్చి శాంతికి ఇచ్చి తన అన్నకు చెప్పొద్దని కోరిందని బుచ్చన్నకు తెలిసింది. నన్ను క్షమించండి, ఆ రోజు మీ పరిస్థితిని ఆలోచించలేకపోయాను అని బుచ్చన్న అన్నాడు. తన చెల్లి ప్రేమని తలుచుకుంటూ, అందుకే నేనే ఆ బంగారాన్ని విడిపించుకుని తీసుకొచ్చాను అని చెప్పి లక్ష్మిని సంతోషపరిచాడు. ఆ తరువాత రాజు బుచ్చన్న పొలం చూసి తిరిగి వచ్చారు. లక్ష్మీవారికి రుచికరమైన చేపల పులుసు వడ్డించింది. బుచ్చన్న, చెల్లి, వంటలు చాలా బాగా రుచిగా ఉన్నాయి. నీ చేతి వంట రుచి చూసి ఎన్ని రోజులైందో అని తృప్తిగా తిన్నాడు. ముగింపు. బంధాలు ఎప్పుడూ విడదీసుకోకూడదు. ఎందుకంటే అప్పుడప్పుడు వచ్చిన చికాకులు శాశ్వతం కావు. వర్షం వచ్చి పోవడంలాగానే బంధువుల మధ్య తగువులు కూడా కొద్ది రోజులే. వాటికోసం సంబంధాలు తెంచుకోవడం సరైంది కాదు.